srikakulam జిల్లాలో డయేరియా ప్రభావం ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలంలో సుమారు ఏడుగురు వాంతులు విరోచనాలు అంటూ ఉంటూ అంటూ కూడా ఈరోజు టెక్కలి జిల్లా హాస్పిటల్కి వచ్చినటువంటి సందర్భం. అయితే ఆ ఏడుగురులో ఇప్పటికే వాంతులు విరోచనాలతో ఒకళ్ళు మృతి చెందారు. అయితే ఈ మృతి చెందిన నేపథ్యంలో గ్రామంలో ఏదో కలకలం రేపిందంటూ కూడా ఒక వాతావరణం అయితే అక్కడ నెలకొందనే చెప్పాలి. ఈ నేపథ్యంలో ఏదైతే ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి వ్యక్తులైతే ఉన్నారు, మనం శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలంలో ఉన్నటువంటి టెక్కలి జిల్లా హాస్పిటల్లో ఉన్నాము. అయితే ఇప్పుడు ఏదైతే పేషెంట్స్ ఉన్నారో వాంతులు విరేచనాలు అంటూ కూడా వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే నేపథ్యం అయితే చేద్దాం. అమ్మ, ఏంటయింది ఈరోజు, ఏమైంది ఇక్కడ?
ఈరోజు అంటే నిన్న సాయ నిన్న ఉదయం నుంచి మా నాన్నగారికి విరోచనాలు వచ్చాయి. అలాగని ఇంటి దగ్గర చెప్పారు. చెప్తే వేరే హాస్పిటల్కి పట్టుకెళ్ళారు. అక్కడ బీపీ డౌన్ అయిపోయింది. మరి ఇక్కడ ఉంచకూడదని ఇక్కడికి తీసుకొచ్చాము టెక్కలి. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు వరకు మెడిసిన్ ఎక్కుతుంది. కొంచెం నాన్నగారు కోలుకున్నారు. మిగతా మిగతా పేషెంట్లకి బీపీ డౌన్ అవ్వడం వల్ల ఒక పేషెంట్కి వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేసేసారు, కొన్న రుద్రమ్మ అనే ఆవిడకి. ఇక్కడ మిగతా పేషెంట్లు ఉన్నారు. ఒక ఆయన ఇదైపోయారు.
ఏంటి ఇంతకీ ఒకేసారి ఏడుగురు మీ గ్రామంలో ఇలాగే వాంతులు విరోచనాలు గల కారణం ఏంటి, మీరేమనుకుంటున్నారు?
నాకైతే మరి ఏమీ ఊహించలేకపోతున్నాం అంతే. మరి దీని గురించి ప్రభుత్వం ఏదైనా యాక్షన్ తీసుకోవాలి మరి.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఈ ఏడుగురు కూడా ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులా, లేకపోతే వేరు వేరు కుటుంబాలా, లేకపోతే ఏమన్నా ఫంక్షన్ అట్లాంటిది ఏమన్నా అయిందా మీ గ్రామంలో?
వేరు వేరు కుటుంబాలే, ఫంక్షన్ ఏం అవ్వలేదు. వేరు వేరు కుటుంబాలే, ఒకే ఊరు, అందరూ తాగేది ఒకే కొళాయి వాటర్. ఏమైనా ఉంటే వాటర్ ప్రాబ్లం అని అనుమాన పడవచ్చు అంతే.
అంటే ఆ వాటర్ కూడా ఎక్కడి నుంచి వస్తుంది ఆ వాటర్?
నాకు కూడా తెలీదు, ఎందుకంటే మా అమ్మగారు ఆ ఊరు, మా నాన్నగారికి బాగోలేదని నేను ఈ ఊరు హాస్పిటల్కి వచ్చాను. అంతవరకే నాకు తెలుసు.
సరే, దీనికి సంబంధించి మిగతా గ్రామస్తులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ, ఏంటి ఏమైంది ఆయనకి, ఏమైంది?
వాంతులు విరోచనాలేనండి.
మీరేమవుతారు ఆయనకి?
మా నాన్నగారండి.
ఎప్పటి నుంచి ఇది?
ఉదయం నుండి.
ఏంటి ప్రాబ్లం ఏమైంది?
వా
ఏమీ లేదండి, ఏమీ లేదు. వట్టిగే రాత్రి తిన్నాడు, పడుకున్నాడు, తెల్లవారు లేచినాడు, చెరువుకి వెళ్ళినాడు, స్నానం చేసినాడు, టీ తాగినాడు, రెండు విరేచనాలు అయినవి, మరి రెండు అయినవి, మాత్ర తెచ్చి వేసినాడు, రెండు అయిన తర్వాత తగ్గలేదు. తగ్గకపోతే మరి రెండు అయితే వచ్చినాము. ఇంకా తగ్గడం లేదు ఇప్పుడు కొన్నా.
ఇలా ఎంతమందికి అయింది?
ఇలాగ ఆరుగురు ఏడుగురు అయితే ఒకలేమో శ్రీకాకుళం వెళ్ళిపోయారు, ఏడుగురు. మరి ఏటన్నీ తెలదు.
పొలం నీరు వస్తుంది సార్,
ఏంటా
గుండా నీరు ఊరందరూ
పొలం నీరు వస్తుంది. అది బాయ, ఆ నూతిలో చుట్టూ గుండ పిండి వేస్తారా, ఆ రసం దిగిపోతుంది. దిగిపోయి ఆ నీరు తాగుతున్నాం మేము. అది తాగిన వల్ల ఆరోగ్యం చెడిపోతుంది.
తొలి నెల రోజులు జ్వరం పడ్డాడు.
తొలి జ్వరాలు వచ్చాయి సార్, జ్వరాలు వచ్చాయి, పులక బొగ్గలాగా కాలు పొంగిపోవడము ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడేమో మళ్ళా డయర్జిన్ బో మొత్తం ఇంకొచ్చి ఊరందరికీ అంటే అది జ్వరం ఎవరెవరికి వచ్చిందో అందరికీ వచ్చింది.
ఈ జ్వరం ఎందరికి వచ్చిందో అందరికి వచ్చింది. ఇది
మళ్ళీ అలాగా అంటే అది ఒకరికొకరు నీళ్ళు ప్రాబ్లమే ప్రాబ్లం.
నీరు మరి ఏటనేది మాకు తెలియడం లేదు, ఏటనేది అనేది అర్థం అవడం లేదు మాకు.
ఓకే. సరే. సో సరే, దీనికి సంబంధించి అయితే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గ్రామస్తులు ఏంటి ఒకేసారి ఏడుగురు మీ ఊరు నుంచి?
ఒకేసారి ఒకే నైట్ సార్. మరి ఎన్ని రోజులు, ఇప్పుడు పది రోజులు ఐదు రోజులు అవ్వలేదు, ఒకే నైట్, ఒకే నైట్లోనే ఈ సమస్య జరిగింది. మరి వాటర్ వల్ల అయిందా, ఫుడ్ వల్ల అయిందా, ఊర్లో ఉన్న దీని వల్ల అయిందా ఏటనేది మనకి అవగాహన లేదు, ఎవరికీ లేదు. వాటర్ వల్ల అయినా ఉదయం లేచి కనీసం అతను వాటర్ కూడా తాగలేదు.
అంటే రాత్రి నుంచి ఇదే పరిస్థితి అని చెప్పేసి.
రాత్రి లేదు, రేత్రి లేదు సార్, ఉదయం నుంచే రెండు విరేచనాలు అయినాయి. అలాగా వెంటనే తెచ్చాము, హాస్పిటల్కి తెచ్చాము. హాస్పిటల్కి తెచ్చిన వెంటనే ఇది స్టార్టింగ్ ఇక్కడికి వచ్చాక ఇంకెక్కువ అయ్యాయి అంతే. టీయే బుక్కడు తాగాడు ఉదయం, మరి అంతకు మించి ఇంకేం తినలేదు, చేయలేదు. మరి ఇది ఏటి వల్ల వచ్చింది అనేది ఎవరికి అర్థం కావట్లేదు.
అంటే ఇప్పుడు ఆయన పేషెంట్ అయితే చెప్తున్నారు, మా గ్రామంలో పొలాల మధ్యలో ఒక నుయ్యి ఉంది, ఆ బావి నుంచే వాటర్ అయితే అందరికి వెళ్తా.
ఆ వాటర్ అంతే ఇప్పుడు గత ఇరవై సంవత్సరాలు బట్టి వాడుతాండ్రు, వీళ్ళు ఏడుగురే తాగలేదు, ఇప్పుడు ఊరు మొత్తం తాగుతాండ్రు ఆ వాటరే. అలాగైతే ఊరు మొత్తం కూడా రావాలి. మరి వాటరా ఏటి అది కూడా చెక్ చేస్తే మనకు అర్థమవుద్ది ఏటనేది.
అంటే ఇప్పుడు ఈ గ్రామంలో పరిస్థితి ఈ రకంగా ఉంటే, అంటే లోపల ఈ మెడికల్ సిబ్బంది మీ ఊరు ఎప్పుడైనా వచ్చి చెక్ చేయడం సందర్భం ఏమైనా ఉందా?
సిబ్బంది అయితే మామూలుగా వస్తాండ్రు, వేయనమ్మలు వస్తాండ్రు, ఇవి చూస్తాండ్రు, వెళ్ళిపోతాండ్రు. కానీ ఈ వాళ్ళకు కూడా అవగాహన కూడా లేదు. ఒకే నైట్లో జరిగింది ఇది. వాళ్ళకి అవగాహన ఇచ్చేయడానికి పోనీ ఒకరికి ఫస్ట్ జరిగి ఇంకొకరికి జరిగిందంటే ఎవరైనా పోనీ స్కేర్ఫుల్గా ఉందరు. ఒకే నైట్లోనే ఈ ఏడుగురికి కూడా ఒకే నైట్.
సో ఇది పరిస్థితి. తాజాగా చూసుకుంటే కనుక శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలంలో తాళ్లవలస గ్రామంలో అయితే సుమారు ఏడుగురికి ఒకేసారి వాంతులు విరోచనాలు అయ్యి ఒకేసారి హాస్పిటల్ పాలయ్యారు. ఈ నేపథ్యంలో కనుక చూసుకుంటే ఒకళ్ళైతే అక్కడికక్కడే మృతి చెందినటువంటి పరిస్థితి అయితే ఈ హాస్పిటల్ తేగానే నెలకొంది. అయితే మిగతా వారికి కూడా బీపీ డౌన్ అయినటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికీ కూడా కోలుకోలేకపోతున్నాం, కారణాలు అయితే తెలియట్లేదు. అయితే పేషెంట్ చెప్తున్నటువంటి థీరీ ఏంటంటే గ్రామంలో అయితే పొలాల మధ్యలో ఒక నీటి బావి ఉంది, ఆ నీటి బావిలో కలుషితమయ్యి ఇట్లాంటి ఏమన్నా ప్రబలే అవకాశం కూడా లేకపోలేదు, మాకు అనుమానంగా ఉంది, నీటి నుంచే ఇది కంటామినేషన్ అయ్యి మాకు ఇట్లాగా ప్రాణాపాయ పరిస్థితిలోకి తీసుకొచ్చిందంటూ కూడా వాళ్ళైతే ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికీ మెడికల్ సిబ్బంది అక్కడికి వచ్చి సూచనప్రాయంగా చూసుకుని వెళ్ళిపోతున్నారు తప్పితే అక్కడ ఏదైతే శానిటైజేషన్ ప్రక్రియ అట్లాంటివి అయితే ఇప్ప ఇప్పటి వరకు కూడా చేయలేదని కూడా వీళ్ళు ఆరోపిస్తున్నారు. ఏదైనా కూడా గ్రామంలో ఎట్లాంటి ఏదైతే ఈ అవాంఛనీయ గ- ఘటన చూసుకుంటే కనుక ఇట్లాంటి డయేరియా లక్షణాలతో ఉన్నటువంటి ఘటన చూసుకుంటే జ్వరాలతో కూడా వ్యాప్తి చెందినట్టు కూడా వీళ్ళైతే పేర్కొంటున్నారు. ఇది అంటురోగం కొన్- కింద కూడా ముందుకు వెళ్తుంది, ఇది అంటుతుంది కూడా అంటూ కూడా పేషెంట్లు అయితే భయపడుతున్నటువంటి పరిస్థితి. ఈ భయాందోళనలు అన్నిటికీ చెక్ పెట్టాలంటే ఆ ప్రభుత్వ యంత్రాంగం ఆ ఊరికి వెళ్ళి అక్కడ ఏమైందనేది కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. గతంలో చూసుకుంటే ఒక గుంటూరు గ్రామంలో అయితే కొత్త కొంత కలకలం రేపినటువంటి విషయంలో కొంతమంది చనిపోయినటువంటి ఘటనలో కూడా ప్రభుత్వం అప్రమత్తం అయింది. అదేవిధంగా ఈ తాళ్లవలస గ్రామంలో కూడా అట్లాంటి పరిస్థితే ఉందా, లేకపోతే ఓన్లీ ఇది కంటామినేషన్ వాటర్ వల్ల వచ్చిందా, ఇంకేమైనా అనే అనుమానాలు అయితే ఆ, ప్రభుత్వాలు చెక్ పెట్టాల్సినటువంటి విషయం అయితే ఉందన్నట్టుగా కూడా ఈ గ్రామస్తులు అయితే చెప్తున్నారు. So signing off Rowthula T V.